అందరికీ నమస్కారం. నిన్న జరిగిన కలెక్టర్ల సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెన్షన్ల పైన ఒక కీలక ప్రకటన అయితే చేశారు. దీని గురించి మీకు చెప్దామనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో మీకందరికీ తెలిసిన విషయమే, గత వారం రోజులుగా అయితే పెన్షన్లు వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. అంటే పెన్షన్ల ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వారు, వారి పై అధికారులు కూడా ప్రతి ఒక్క ఇంటికి, అంటే ప్రతి ఒక్క పెన్షన్ ఇంటికి, పెన్షనర్ యొక్క ఇంటికి వెళ్ళి ఫీల్డ్ వెరిఫై అయితే చేసి వాళ్ళ పెన్షన్కి వాళ్ళు అర్హులా కాదా అనేది అయితే నిర్ణయిస్తున్నారు. ఈ విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో అంటే దీంట్లో భాగంగానే నిన్న జరిగిన కలెక్టర్ల సమావేశంలో తెలిసిన విషయం ఏమిటంటే, ప్రతి 10,000 మంది పెన్షనర్లలో దాదాపు 500 మంది దాకా కూడా అనర్హులు పెన్షన్ తీసుకుంటున్నారు అని అయితే తెలియజేశారు. ఇందులో ముఖ్యంగా ఈ 500 మందిలో 99% దివ్యాంగులే పెన్షన్లు అనర్హులు అయ్యి ఉన్నప్పటికీ కూడా అర్హులుగా పెన్షన్లు తీసుకుంటున్నారు అని అయితే తెలియజేశారు. దీని కారణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనిపైన ఈ విషయం తెలియంగానే చాలా ఆగ్రహం చెంది దీనిపైన ఒక కీలక ప్రకటన అయితే చేశారు. అదేమిటంటే, ఎవరైతే వికలాంగులు అనర్హులు అయ్యి ఉండి కూడా అర్హులుగా పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరిపైన వేటు వేయమని అయితే చెప్పారు. దాంతోపాటు ఎవరైతే అనర్హులు అయ్యుండి దొంగ సదరం సర్టిఫికేట్లు చూపించి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో, వికలాంగుల పెన్షన్ అయితే ఏమి, హెల్త్ పెన్షన్లకు కూడా దాదాపు 15,000 రూపాయల పెన్షన్లో కూడా చాలామంది అనర్హులు ఉన్నారు. అది కూడా ఈ యొక్క ఫీల్డ్ వెరిఫికేషన్లో బయటపడింది. వికలాంగులు పెన్షన్లు మరియు హెల్త్ పెన్షన్లు ఎవరైతే అనర్హులు, మీరు గుర్తుపెట్టుకోండి, అనర్హులు అయ్యి ఉండి కూడా అర్హులుగా పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరిపైన కూడా కేసులు వేయమని అయితే కలెక్టర్లకి ఆదేశాలు ఇచ్చారు. కేసులు వేయడంతో పాటు ఇప్పుడు వరకు అయితే వాళ్ళు ఎవరైతే అనర్హులు అయ్యుండి కూడా అర్హులుగా పెన్షన్లు తీసుకున్నారో దివ్యాంగుల పెన్షను, వారందరి దగ్గర నుంచి కూడా డబ్బులు కూడా రికవరీ చేయమని చెప్పి కలెక్టర్లకి సీఎం గారు అయితే ఆదేశాలు ఇచ్చారు. సో ఇదండి జరిగిన విషయము. కాబట్టి ఇంకా కూడా చాలామంది 6,000 రూపాయలకు ఆశపడి, 15,000 రూపాయలకు ఆశపడి వాళ్ళకి అంగవైకల్యం లేకపోయినా కూడా డాక్టర్లను మేనేజ్ చేసి, హాస్పిటల్లో మేనేజ్ చేసి వికలాంగులు పెన్షన్లు తీసుకోవాలని సదరం సర్టిఫికేట్లకైతే అప్లై చేస్తున్నారు. సదరం సర్టిఫికేట్లు తీసుకుంటూ ఉన్నారు. సో ఇకనన్నా ఆపండి, ఎందుకంటే డబ్బు పోతే పోయింది, మీ పైన కేసులు వేసే అవకాశము ఉంది, తీసుకున్న డబ్బులు రికవరీను చేస్తారు. అంతేకాకుండా మీకు ఎవరైతే సర్టిఫికేట్లు ఇచ్చారో ఆ డాక్టర్ల పైన కూడా వేటు పడే అవకాశం అయితే ఉంది.
అవకాశం కాదండి, ఇదైతే జరుగుతుంది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ దీనిపైన చాలా సీరియస్గా ఉంది. కాబట్టి ఎవరైతే అంగవైకల్యం లేకపోయినా కూడా సదరన్ సర్టిఫికేట్లకి, యూడిఐడి కార్డులకు ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరూ ఇకనన్నా ఆపేయండి. నిజంగా అర్హులైన వికలాంగులకైతే పెన్షన్లు ఇవ్వడం మంచిది. వాళ్ళే నిజమైన అర్హులు. కాబట్టి ఇంక మీట వాళ్ళు మాత్రమే పెన్షన్లు తీసుకునే విధంగా చూద్దాము. అనవసరంగా అయితే మీరు అంగవైకల్యం లేకపోయినా కూడా సదరం సర్టిఫికేట్ల కోసం వెళ్ళి అయితే మీరు ఇబ్బందుల్లో అయితే పడద్దండి అని అయితే నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మీకు తెలియజేస్తూ ఉన్నాను. దీంతోపాటు ఈ పెన్షన్లను దాదాపు ఇక తొలగించేసిన తర్వాత మళ్ళా ఎవరికైతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారో, అంటే చాలామంది కోవిడ్లో అయితే పాపం చాలామంది పిల్లలు తల్లిదండ్రుల్ని కోల్పోయారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్తున్నారు. సో పిల్లలకి ఇటువంటి విషయాలు తెలియదు కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి మీరు తెలియచేయండి. ఈ విషయాన్ని తెలియజేసి వారి యొక్క కుటుంబ సభ్యుల్ని ఎవరన్నా సచివాలయానికి పంపించి అక్కడ పెన్షన్లకైతే అప్లై చేయమని అయితే చెప్పండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అప్లై చేయట్లేదు, కానీ మీ డీటెయిల్స్ అయితే మాత్రము మీరు సచివాలయంలో ఇచ్చి పెట్టినట్లయితే వన్స్ సైట్ రిలీజ్ అయిన తర్వాత వీళ్ళు వెల్ఫేర్ అసిస్టెంట్లకైతే అప్లై చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి సచివాలయాల్లోకి వెళ్ళి మీ ఎవరికైతే తల్లిదండ్రులు చనిపోయి ఉన్నారో ఆ పిల్లలు వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. దీంతోపాటు ఇంకో విషయం ఏమంటే, పెన్షన్ ఆఫీసర్లు ఫీల్డ్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు చాలామంది ఇళ్లల్లో ఉండట్లేదు అని కూడా అంటున్నారు. కాబట్టి ఒకవేళ మీరు ఏదన్నా పని ఉండో లేదా ఏ హాస్పిటళ్ళకు అట్లా వెళ్ళినప్పుడు మీ పక్కన ఉన్న వాళ్ళకన్నా సరే కనీసం మీ ఫోన్ నెంబర్లు ఇచ్చి వెళ్ళండి. అలా ఎవరన్నా వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మీరు వాళ్ళకి తెలియజేసినట్లయితే మీకు ఫోన్లో ఉన్న కాంటాక్ట్ అయ్యి మీ డీటెయిల్స్ అయితే సేకరిస్తారు. కానీ మీరు ఇంట్లో లేనంత మాత్రాన వెరిఫికేషన్ అయితే ఆపరు. మీరు ఉన్నప్పుడన్నా సరే వచ్చి ఖచ్చితంగా ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేసి తీరుతారు. ఇదండి పెన్షన్స్ పైన ఉన్న లేటెస్ట్ ఇన్ఫర్మేషను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. మరి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నాకు తెలిసినంత వరకు మీకైతే నేను రిప్లై అయితే ఇస్తాను. So thank you very much. Don't forget to subscribe my channel. Thank you.